ఈ రోజు తాడ్వాయి మండలం శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ పూజారులు దీక్ష చేపట్టగా వారి శిబిరానికి వెళ్లి దీక్ష విరమింపజేసిన రాష్ట్రం పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్లో జైలుకు ఎదురుగా ఉన్న మేడారం సమ్మక్క సారలమ్మ ధార్మిక భవన్ను వేద పాఠశాల నిర్వహణకు ఇస్తున్నారని, సమ్మక్క సారలమ్మ పూజారులు దీక్ష చేపట్టారని, వీరికి ఎన్నికల కోడ్ ముగియగానే అక్కడ ఉన్న 1000 గజాల స్థలం సమ్మక్క సారలమ్మ పూజారులు అప్పగించే బాధ్యత నాది అని, 2 రోజుల్లో ముఖ్యమంత్రి revanth reddy గారిని కలిసి శాశ్వత పరిష్కారం చేస్తానని మంత్రివర్యులు సీతక్క పూజారులకు హామీ ఇచ్చారు. అనసూయ సీతక్క గారి హామీతో మేడారం సమ్మక్క సారలమ్మ పూజారులు దీక్ష విరమింపచేశారు.
కొంతమంది అధికారులు కానీ ఒక స్పష్టత లేనటువంటి ప్రకటనతో ఆందోళన మూలంగానే ఈరోజు ధర్నాకు దిగడం జరిగింది. సరే, మేము ప్రశ్నించినప్పుడల్లా కూడా అలాంటిది ఏమీ లేదు, మాకు ఆ ఉద్దేశమే లేదు అనేదే ఆన్సర్ వస్తుంది. ఈరోజు కూడా మరి ధర్నా చేసేది వాస్తవంగా నాకు కూడా తెలియదు. మీ ధర్నా అవుతుందంటే మళ్ళీ కమిషనర్ని అడిగిన నేను, మరి అధికారులను మా పూజారులందరినీ పిలిచి మాట్లాడి అసలు మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనేది అడిగినప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన మేడం, మేము తీసుకోము, జస్ట్ ఎందుకంటే పాత బిల్డింగ్ కూలగొట్టి ఆ పిల్లలు చదువుకునే స్కూల్ కూలగొట్టినాం కాబట్టి తాత్కాలిక షెల్టర్ కోసమే ఇది వాడుతున్నారు, అంతే తప్ప పర్మనెంట్ కాదు అనేది నాకు కూడా స్పష్టత ఆ రకమైనటువంటి మాట చెప్పడం జరిగింది. కాబట్టి పూజారులందరూ కూడా, ఎందుకంటే మరి ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర మన సమ్మక్క సారలమ్మ జాతర, వరంగల్లో మరి కార్యాలయం ఉండడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక రూపం వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో భూములు దొరకాలన్నా కొత్తగా మళ్ళీ అక్కడ మనం కట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా కేంద్ర కార్యాలయంగా మరి మన కార్యాలయంతో పాటు మిగతా కార్యాలయాలు కూడా ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కోసమో లేదా స్కూల్ పిల్లల కోసమే అయితే అది స్కూల్ వేరే బయట కడితే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా ఉంటుంది. వాళ్ళ పూజలు లేదా నేర్చుకోవడము లేదా ఇంకా రకరకాల ట్రైనింగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్లకు మరి అందులో ఆఫీస్ అనేది ఆఫీసును ఆఫీసుగానే చూస్తాం, మరి స్కూల్ను స్కూల్గానే ఉండేటట్టుగా ఖచ్చితంగా ఇది సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఆయన కూడా ఒక నమ్మకం విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి సమ్మక్క సారలమ్మ అంటే కూడా. కాబట్టి ఈ యొక్క ఈరోజు మీరు చేస్తున్నటువంటి ధర్నాను ఈ రోజుతో ముగించి ఒక 5-6 రోజులు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి ఒక స్పష్టమైన జీవో రావాలన్నా హామీ ఇవ్వాలన్నా 5-6 తారీఖు తర్వాత 6 తారీఖు తర్వాత ఉంటుంది. ఈలోపు నేను కూడా రేపెల్లుండి కమిషనర్ని పిలిపించి అదేవిధంగా సంబంధిత మంత్రి గారు సోదరిమణి కొండ సురేఖ గారితో కూడా ఈ విషయం పైన స్పష్టంగా మాట్లాడి మీ కార్యాలయానికి, మన కార్యాలయానికి, మన సమ్మక్క సారలమ్మ మరి కార్యాలయానికి ఎలాంటి ప్రమాదం కానీ లేదా వేరే వాళ్ళ ఆక్రమణలో కానీ పోకుండా స్పష్టంగా నిలబడి మన తరపున ఉంటామని తెలియజేస్తూ, revanth reddy గారు కూడా ఏదైతే మనకు ఆధారాలు ఉన్నాయో, మనకు ఏదైతే హక్కులు ఉన్నాయో వారు కూడా సీఎం గారు తప్పకుండా కాపాడుతాడు.